పార్టీ అనేది ఉందా లేదే లేని పార్టీ గురించి మనం ఎందుకు మాట్లాడాలి అవసరమా ఉన్న పార్టీ లీడర్ల గురించే మనము అంతో ఇంతో ఏదో టూ పర్సెంటో త్రీ పర్సెంటో ఫైవ్ పర్సెంటో ఓట్లు వస్తాయి వాళ్ళకు వాళ్ళ గురించి మనం మాట్లాడితే అర్థం ఉంది ఇది ఉరివే లేని పార్టీ అసలు ఏం లేవు జీరో లేని పార్టీ గురించి దానికి ఒక మళ్ళా ఒక ప్రెసిడెంటు దానికి ఒక కార్యక్రమము సరే నామకే వాస్తే బుడుగు చాలా జాతీయ పార్టీలు ఉంటాయి చాలా నామకే వాస్తే పార్టీలు ఉంటాయి దాంట్లో అది ఒకటి అంతే అంతే కదా అదే కదా చెప్తున్నది నేను వినమామనుకోవచ్చు లేదు అంటే ఇంకొకటి అనుకోవచ్చు లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకోవచ్చు నాయకుడు అనుకోవచ్చు ఇంకొకటి అనుకోవచ్చు లేని పార్టీ గురించి లేని వ్యక్తి గురించి ఏం మాట్లాడాలి ఏముంటుంది ఏమి లేదు సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఆ కాంట్రాక్టు ఆ కాంట్రాక్ట్లో నేను బాగాస్తుంది సో అప్పుడు దానికి సాగర్కు సంబంధించి ఆ కాలంలో మేము దాని మట్టి కోసం భూములన్నీ అక్వైర్ చేయడం జరిగింది సర్వరాజసాగర్కు ఎంత ఇస్తారో అంతే రేటు పెట్టి గవర్నమెంట్ రేటు ఫిక్స్ చేసి ఉంటుంది అన్నమాట అరవై వేల రూపాయలు డెబ్భై వేలు ఎంత ఉన్నది అర్థం అది మామూలుగా చేసేది భూమి విలువ పదివేలు ఐదు వేలే ఎనభై వేల రూపాయలు అంటే వాళ్ళకు గవర్నమెంట్ రేటు అరవై వేలు అయితే ఎనభై వేల రూపాయలు ఇచ్చి మేము మట్టి కోసం తీసుకోవడానికి జరిగిన భూములు పోయి అవన్నీ కూడా మట్టి తీసేసి గుంతలు గుంతలు పడిపోయి ఆ చుట్టూ ఉన్న రైతులకు అందరికీ ఇబ్బంది జరుగుతున్నాయి దాంట్లో కంపలన్నీ మొలిచేసేసి దాంట్లో పందులు అన్నీ ఉండి వాళ్ళు పంటలు పెట్టుకోక దీని ఎటుకు ఈ భూమి ఎటుకు ఉంటే వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసినారు అయ్యా నాయన బాబు అదేదో నీదేదో రిపేర్ చేసుకుంటే మేమన్నా బాగుపడతాము అని చెప్పేసేసి సో దానికి వాళ్ళను వాళ్ళ రిక్వెస్ట్ మేరకు నేను దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది తప్ప ఇంకొక కార్యక్రమం లేదు అవి ఎట్లా గుంతలు ఉన్నాయి ఇంకో అంత పెద్ద గుంతలు చేసేసి దాంట్లో చేపలు చెరుకు పెట్టుకున్నాం అంతే తప్ప తప్పని వేరేం లేదు దాంట్లో జరుగుతుంది ఈరోజు కాకుండా రేపు జరుగుతుంది ఉక్కు పరిశ్రమ అనేది ఒక మంచి పరిశ్రమను ప్రభుత్వం ఈ ఈ జిల్లాకు తీసుకురావాలని శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఈ భూములను కేటాయించడం జరిగిందనమాట ఒక మంచి పరిశ్రమను తీసుకొస్తే ఆడ దాదాపు ఒక నలభై యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే కార్యక్రమం జరుగుతుంది మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది దురదర్శవశాత్తు వాళ్ళు పెట్టలేకపోవడం జరిగింది జనార్దన్ రెడ్డి వాళ్ళు బ్రాహ్మణి బ్రహ్మణి స్టీల్స్ సంబంధించిన ఫ్యాక్టరీ రాకపోయింది అంత నుంచి మంచి ఉద్దేశంతోనే మొదలుపెట్టడం జరిగింది దానికి కూడా అసెంబ్లీలో నేను కూడా చూసినా అనమాట దానికి దానికి కూడా జగన్ రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది ఆ తొండలు కూడా గుడ్లు పెట్టని ప్రాంతం అయ్యాది నాయన అది ఒకసారి పోయి చూడు ఈనాడు పేపర్లో వేయడం జరిగింది నెవళ్ళు తిరిగేది సెలయేర్లు ఇవన్నీ వేసినారనమాట అవన్నీ ఏమి లేవు బాబు అక్కడ మీరు అభూత కల్పనలు అయ్యే అక్కడ ఏమి లేవు నాయన తొండలు తొండలు కూడా గుడ్లు పెట్టావు అంటే ఆ ఎండలు మండుతూ ఉంటాయి కింద బండలు కూడా రాళ్ళు ఆ కొండలు గుట్టలు ఆ గుట్టలు అవి మట్టి కూడా కలిగేవాడు అన్ని గుట్టలు రాళ్ళు అవి ఆ ఎండకు కింద నుంచి వేడి ఆ వేడికి తొండలు కూడా నిలవడవు గుడ్లు కూడా పెట్టే అవకాశం లేదు ఏదో చెట్టో గిట్టో నీడ ఉంటే ఆ తొండలు కూడా పెడతాయి అనమాట గుడ్లు సో అని అది ఎక్స్ప్లెయిన్ చేయడం అని మన అన్నమాట రాజశేఖర రెడ్డి గారు అనమాట సో అన్ని దానిలకు అబ్జెక్షన్స్ అన్ని రకాలుగా మళ్ళీ ఇప్పుడు అన్ని దానిలకు మళ్ళీ ఒక అట్లా అబద్ధపు ప్రచారాల వల్ల ఆయనకు బాకా ఊదే మీడియా వల్ల ఆ రకంగా అయితే ఇంకొక ఐదు సంవత్సరాలు రావడం జరిగింది సో దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది అనుకోండి సో ఈ రకంగా అంతకుముందు తొమ్మిదిన్నర సంవత్సర కాలం దాని తర్వాత మొన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల కాలం దాదాపు పద్నాలుగు వందల సంవత్సర కాలం ఈ ఈ రాష్ట్రంలో స్వాతంత్ర వచ్చిన నుంచి ఎవరికి అంత కాలం ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఇతనికి మాత్రమే వచ్చింది మరి వచ్చినప్పుడు ఆయన సద్వినియోగం చేసుకొని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఈ రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తుంటే డెఫినెట్గా ప్రజలు అతన్ని ఆదరించేవాళ్ళు సో అటువంటి పని ఏమీ లేదు చరిత్రహీనుడు అతను ఒక్క మంచి పని చేసిన పరిస్థితి లేదు ఒక వరకు మేలు చేసిన పరిస్థితి లేదు సో ఇటువంటి పరిస్థితి అటువంటి దుస్థితి ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నంతకాలం కొన్ని లక్షల కోట్ల రూపాయలు దిగమింగడానికి సరిపోయిందన్నమాట లంచాలు కమిషన్లు ఎక్కడొస్తాయి ఏం కథ అని చెప్పేసి ఒక అవినీతి రాష్ట్రంగా తయారు చేసిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారే అదే కాదు భారతదేశంలోనే ఇంత అవినీతి పరుడు ఇంత దుర్మార్గమైన పరిపాలన ఇంత అబద్ధాల పరిపాలన ఇంత పనికిరాని పరిపాలన పరిపాలించిన దుర్మార్గుడు నిజంగా చరిత్ర చంద్రబాబు నాయుడే మనం చూసాం చంద్రబాబు ఇక్కడ తిరుపతిలో పీజీ చదువుకునేటప్పుడు కాలేజీలో పీజీ చదువుకునేటప్పుడు ఆయనతో పాటు గోపాలకృష్ణారెడ్డి అయితేనేమి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితేనేమి వీళ్ళందరూ చదువుతాను నేను అప్పుడు ఆ చదివేటప్పుడు ఈయనకునేది హవాయి చెప్పులు ఒక సైకిల్ అటువంటి పరిస్థితి నుంచి రెండు రెండు ఎకరాల భూమి నుంచి ఒక చిన్న కొట్టం నుంచి మొదలై ఇప్పుడు కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించినాడు అంటే ఒక ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భూములైతేనేమి ఆస్తులైతేనేమి ఈ దేశంలోనే కాదు సింగపూర్ అయితేనేమి మలేషియా అయితేనేమి అమెరికా అయితేనేమి ఎక్కడ పడితే అక్కడ కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించడం జరిగింది అటువంటి వాడు వేరే వాళ్ళ గురించి నేను తుప్పు నిప్పు అనుకుంటూ వేరే వాళ్ళ పైన బురద చల్లే కార్యక్రమం చేస్తాడనమాట సో ఇవన్నీ కూడా ప్రజలకు బాగా తెలుసు అందుకోసమే రాబోయే కాలంలో నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి అదే కాదు చంద్రబాబు నాయుడు గారు ఆయన పక్కన అందరినీ వంది వాంగ్లను అందరినీ పెట్టుకున్నాడు అనమాట వాళ్ళందరూ రాయించినారు ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీలో ఇది అని చెప్పేసి అది చదివి అది అడుగు చెప్తాను అనమాట ఆయన అందరికీ టైటిల్స్ తైలిచ్చే కార్యక్రమం అనమాట పొద్దుటూరాయన ఇది బద్వేలు ఆయన ఇది ఇంకొక ఇయ్యైన ఇది కమలాపురం ఆయన ఇది చూడండి సో ఈ రకంగా రాసిచ్చిన వాళ్ళే ఈ ఎంత కబ్జాకోరులో ఎలా సంపాదించున్నారో ఎలా కలెక్షన్ కింగ్లో ఇవన్నీ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు గతంలో ఇసుక అమ్మింది వాళ్ళే మట్టి అమ్మింది వాళ్ళే అన్ని అమ్మింది వాళ్ళే వాళ్ళు మొత్తం దోసుకునేదంతా వాళ్ళే భూములు ఆక్రమించింది వాళ్ళే భూములన్నీ కూడా ఆక్రమించి మళ్ళీ ఏరే వాళ్ళ పైన నిందలు